డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ. పోలవరం మండల విద్యాశాఖ కార్యాలయం నందు పి. టి. ఎమ్ సంస్థ వారి ఆధ్వర్యంలో డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు అధ్యక్షతన తన ప్రపంచ శాంతి దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా MEO1 Nallamilli Kondareddy, MEO2 వీధి సురేష్ బాబు మరియు ముమ్మిడివరం MEO2 Rayudu Udayabhaskar పాల్గొన్నారు. ఈ సమావేశంలో అంతర్జాతీయ కాల్పుల విరమణ, అహింస, శాంతి, సోదర భావాలు సాధన కోసం ఈ శాంతి దినోత్సవ ఆవశ్యకత గురించి తెలియజేశారు. ప్రపంచ శాంతి కోసం వ్యక్తులు, సంస్థలు, దేశాలు తమ వంతు ప్రయత్నాలు, ఆచరణీయ కార్యక్రమాలు చేపట్టడానికి ఉద్దేశించిన రోజు ఇది. ఈ సందర్భంగా జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్ ఐ. పోలవరం హిందీ భాషోపాధ్యాయుని అడపా సూర్యకుమారికి త్రిరత్న సాహితీ లహరి శాంతిగళం పురస్కారం 2025 అవార్డు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో విత్తనాల ప్రసాద్, రేవు అప్పలస్వామి, ఉంగరాల వెంకటేశ్వరరావు, చెల్లపల్లి బలరాం, వి శ్రీరాములు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అయినా సరే అందరూ కూడా వచ్చారు. నిజంగా విపరీతమైన ఎండ కాసింది ఇవాళ, నిన్నేమో విపరీతమైన వర్షం, అయినా అందరూ అటెండ్ అయ్యారు. ఈ మంచి సందేశం ఇచ్చారు అప్పలస్వామి గారు. నిజంగా విద్యార్థులు వచ్చారు. మీరు విద్యార్థులు మీరందరూ తెలుసుకోవాల్సింది ఇది. మీరందరూ కూడా స్కూల్లో టీచర్స్ చెప్పినా చెప్పకపోయినా మంచి సందేశం ఇచ్చారు అప్పలస్వామి గారు, అది తెలుసుకోవాలి. గురజాడ అప్పారావు గారిది చెప్పడం జరిగింది అందరూ. ఆయన యొక్క పాటలు, ఆయన్ని కూడా 82లో పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారు, ఆయన ఏ అయితే పాటలు రచించారో ఆయన పాటలన్నీ కూడా మన రామారావు గారు పెట్టడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా అయ్యే పాటలు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, అలాగా ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం పాటల్లో ఆయన రచించిన పాటలే ఎక్కువగా మనకి వినపడుతూ ఉంటాయి. అటువంటి మహానుభావుడు వాళ్ళు మన జన్మభూమిలో జన్మించడం నిజంగా మనం చేసుకున్న అదృష్టం. ఆ అదృష్టం ఫలితంగానే వాళ్ళ గురించి ఎన్నో నేర్చుకోవాల్సి వస్తుంది, నేర్చుకున్నాం. ఇందాక అప్పలస్వామి గారు చెప్పారు, మనుషులంటే నిజంగా దేవుళ్ళలాంటి వాళ్ళు. ఆ దేవుళ్ళలాంటి మనుషులే ఇవన్నీ. ఇప్పుడు ఇస్రో ఉంది, ఇస్రో నిజంగా మనం ఆకాశంలోకి పంపిస్తున్నాం ఆ ర్యాకెట్ని. అదంతా ఏంటి? స్వశక్తి. ఇందాక చెప్పారు స్త్రీ శక్తి. స్త్రీ శక్తి అంటే మీకు మంచి శక్తి ఉంది, మీరు కూడా పైకి చావలా మొన్న అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చారు కదా. ఇటువంటి ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇది మామూలు ఈ కోనసీమ అంబేద్కర్ అమలాపురం జిల్లాలో ఐపోలవరం మండలంలో రికార్డు ఇది. మనం 3 కార్యక్రమాలు చేసాం ఇక్కడ. ఈ కార్యక్రమాలు చేసిన గౌరవం మన పుల్లెపు వెంకటేశ్వరరావు గారికే దక్కుతుంది. ఎంచేతంటే చాలామంది చేయరు, ఏదో ఒకటొకటి చేసి మాటలు ఊరుకుంటారు. కానీ 3 కార్యక్రమాలు చక్కగా చేశారు. నిజంగా.